AV న్యూస్కి స్వాగతం. నేను మీ దీపిక. ప్రాణం తీసిన గుంతల రోడ్డు, బైకు అదుపు తప్పి ఆర్టీసీ బస్సు కింద పడి యువకుడు మృతి. 19 ఏళ్లకే అసువులు బాసిన నిమ్మనపల్లికి చెందిన రంజిత్ కుమార్ శోక సముద్రంలో కుటుంబ సభ్యులు. గుంతలు లేని రోడ్లే లక్ష్యమన్నారు. మా రోడ్డు పరిస్థితి ఏమిటి? అసలు కూటమి ప్రభుత్వానికి మా మండలం గుర్తుందా అని నిమ్మనపల్లె మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పూర్వం కాన్పుకు కష్టమైతే సుఖప్రసవం కోసం ఎద్దుల బండిలో చెరువుల్లో తిప్పేవాళ్ళు. చెరువులో ఉన్న ఎగుడు దిగుడు గుంతల వల్ల ఎద్దుల బండి కుదుపులకు సుఖప్రసవం జరిగేది. అయితే ఇప్పుడు చెరువుల్లోకి వెళ్లే అవసరం లేదు. ఒకసారి నిమ్మనపల్లె మదనపల్లె రహదారిలో ప్రయాణిస్తే ప్రసవం కోసం దేవుడికెరుగు, క్షేమంగా ఇంటికి చేరే వరకు నమ్మకం ఉండదనేది అక్షర సత్యం. 2013లో మదనపల్లె నుండి నిమ్మనపల్లె మీదుగా కందూరు వరకు 37 కిలోమీటర్ల డబుల్ రోడ్డు మంజూరైంది. కారణం తెలియదు కానీ ఆ ప్రతిపాదనలు కార్యరూపం దాల్చలేదు. ఆచార్ల పల్లె నుండి చెల్లావారిపల్లె వరకు కేవలం 8 కిలోమీటర్లు మాత్రమే డబుల్ రోడ్డు వేయడం జరిగింది. గడిచిన 10 ఏళ్లలో నిమ్మనపల్లె మదనపల్లె రహదారిలో లెక్కలేనన్ని రోడ్డు ప్రమాదాలు జరిగాయి. పదుల సంఖ్యలో మృత్యువాత పడ్డారు, వందల సంఖ్యలో గాయాల పాలయ్యారు. తాజాగా నిమ్మనపల్లె మండలం కుమ్మేరపల్లెకు చెందిన రంజిత్ కుమార్ అనే యువకుడు స్వగ్రామం నుండి మదనపల్లెకు వచ్చే క్రమంలో ఆర్టీసీ బస్సును ఓవర్టేక్ చేయబోయి బైకు అదుపు తప్పి బస్సు చక్రాల కింద పడి మృతి చెందడం జరిగింది. ఎంతో భవిష్యత్తున్న యువకుడు అర్ధాంతరంగా తనువు చాలించడంతో తల్లిదండ్రులు గుండెలు అవిసేలా దుఃఖించడం పలువురిని కంటతడి పెట్టిస్తోంది. పోయిన ప్రాణం ఎలాగూ తేలేరు. కనీసం భవిష్యత్తులో ఇలాంటి కడుపు కోత ఎవరికీ ఉండకుండా రోడ్లు బాగు చేయాలనే పలువురు కోరుతున్నారు. మదనపల్లె నుండి నిమ్మనపల్లె రోడ్డులో ప్రయాణించడం కత్తిమీద సాము వంటిదే. దీనికి తోడు గత 10 ఏళ్లుగా అక్రమంగా ఇసుక మట్టి తరలించే వాహనాల రాకపోకలతో ఉన్న కొద్దిపాటి రోడ్డు కూడా కోసుకుపోయింది. ఎదురుగా బస్సు వచ్చిందంటే ద్విచక్ర వాహనానికి కూడా దారి ఉండదు. రోడ్డు దిగితే తిరిగి రోడ్డు మీదకు రావాలంటే అసాధ్యంగా తయారైంది. పూర్తి స్థాయి రోడ్డు వేయడానికి ఆర్థిక వనరులు సరిపోని పక్షంలో కనీసం గుంతల రోడ్డైనా పూడ్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికే ఈ మృత్యుదారిలో లెక్కకు మించిన ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. దశాబ్ద కాలంగా రోడ్డు ఇలా ఉన్నా ఏ నాయకుడు ఇంతవరకు రోడ్డును పట్టించుకోకపోవడం శోచనీయం.
నా పేరు చంద్రకుమార్, మా వచ్చి నిమ్మనపల్లి మండలం తవలం గ్రామం కుమ్మరపల్లి. ఈరోజు ఒక 19 ఏండ్ల కుర్రాడు మా కుమ్మరపల్లి వాస్తవుడు నిమ్మనపల్లి నుంచి ఇట్లా మదనపల్లికి వచ్చే రూట్లో బస్సుని ఓవర్టేక్ చేసే క్రమంలో ఆ సైడ్ గుంతలు ఉండడం వల్ల, సింగిల్ రూట్ వల్ల ఆ స్కిడ్ అయ్యి ముందర టైర్ కింద పడి చనిపోవడం జరిగింది. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. తల్లిదండ్రులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఊరు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడి ఏడుస్తున్నారు పాపం. ఇలాంటి ప్రాణాలు ఎన్ని పోతున్నా కూడా ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదో ఏమో కానీ ఆ రోడ్డు వేసి కొద్దిగా ఇలాంటి ప్రాణాలు నిలుపుతారని నేను అందరినీ కోరుతున్నాను.
ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా వారు నిర్లక్ష్యం వహించడంతో ఏమాత్రం ప్రజల ప్రాణాలు వాళ్ళకు పట్టురానడంతో ఈరోజు నిండు ప్రాణాన్ని బలి తీసుకోవడం జరిగింది. ఇది ప్రమాదం అనే దానికన్నా కూడా అధికారుల నిర్లక్ష్యం వల్లనే, వాళ్ళు రోడ్లు సరిగా వేయకపోవడం వల్లనే ఈరోజు ఈ ప్రమాదం గురైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అధికారులు ఎంతోమంది నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ఒక నాయకులు కాదు అన్ని పార్టీ నాయకులు ఎన్నోసార్లు నిమ్మనపల్లి మండలానికి మీరు పోయి వస్తూనే ఉంటారు. ఆ నిమ్మనపల్లి మండలానికి మీరు పోయేసి రావాలంటే ఆ గుంతలమయంతో ప్రయాణం చేసే పరిస్థితే లేదు. లేకపోతే వృద్ధులు ఎవరైనా ఆ రూట్లో ప్రయాణం చేస్తే ఆ గుంతల వల్ల, ఆ పాడైపోయిన రోడ్ల వల్ల వాళ్ళకి నడుము నొప్పులు రావడము, అంత తీవ్రంగా రోడ్లు ఈరోజు నిమ్మనపల్లి రోడ్లు నాశనం అయిపోయినాయి. అయినా కూడా అధికారులు ఏమాత్రం ఆ రోడ్లను తరచూ ప్రయాణిస్తున్నా కూడా అదే రోడ్లోనే ఆ మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ గారు ఆ పక్కే ప్రయాణిస్తుంటారు, ఎండిఓ గారు ఆ పక్కే ప్రయత్నిస్తుంటారు. కానీ బాధ్యతగా వ్యవహరించకుండా వాళ్ళు ఏమాత్రం వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని ముందరకు వచ్చినా కూడా ఈరోజు రోడ్లు బాగుపడింటే ఈ ప్రమాదం జరిగేది కాదు, ఈరోజు ఒక నిండు ప్రాణం పోయేది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనీసం వాళ్ళకి ప్రభుత్వం ద్వారా వచ్చే అలయన్సెస్ అన్నా కూడా వాళ్ళకి చేరాలని చెప్పి వెంటనే ఇప్పటికైనా ఇంకా మరికొన్ని ప్రాణాలు పోకుండా వాళ్ళు అధికారులు చర్యలు తీసుకొని ఆ రోడ్డును బాగుపరిచి, నిమ్మనపల్లి రోడ్డే కాకుండా చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా గమనించి రోడ్లన్నీ మరమ్మతులు చేయించి కొత్త రోడ్లు వేయించి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఈరోజు నిమ్మనపల్లి మదనపల్లి మార్గం మధ్యలో రంజిత్ అనే ఒక యువకుడు ప్రాణాలు ఈరోజు చోటు చేసుకుంది. అదేవిధంగా గతంలో ఈ ఒక్క ప్రాణమే పోయిందంటే కాదు, ఆ రోడ్డు మార్గంలో అనేక మంది ప్రాణాలు బలి తీసుకున్నది ఆ రోడ్డు. కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రతి ఒక్కరూ కూడా అదే రోడ్డింటి పోతా వస్తున్నారు, పోతా వస్తూ ఉన్నారు. అయితే ఎక్కడా కూడా ఆ రోడ్డు డెవలప్ చేయాలని చెప్పినట్టే ఏ ఒక్కరూ కూడా పట్టించుకోవడం పరిస్థితి లేదు. అదేవిధంగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ప్రభుత్వ నాయకులు మారుతూ ఉన్నారు, రాజకీయ నాయకులు మారుతున్నారే తప్పితే వాళ్ళ స్వలాభాల కోసం రాజకీయ అండదండలు ఉపయోగించుకుంటున్నారే తప్పితే ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పనిచేయనటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి రంజిత్ కుమార్ లాంటి ప్రాణాలు కోల్పోకుండా మిగతా వాళ్ళు కూడా ప్రాణాలు కాపాడుకునేటువంటి పరిస్థితి చేకూరాలని చెప్పినని, అదేవిధంగా మీరందరూ కూడా డెవలప్ చేయాలని చెప్పినని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇతనికి ప్రాణాలు కోల్పోయినటువంటి రంజిత్ కుమార్కి కూడా ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పినని కోరుతా ఉన్నాం.